గర్భిణీ స్త్రీలు ఆరోగ్యంగా, రక్తహీనత లేకుండా సుఖప్రసవం కావాలంటే గర్భిణీ స్త్రీలకు పోషకాహారం తీసుకోవడం చాలా అవసరం. పోషకాహారం ఎలా తీసుకోవాలని గురువారం నాడు నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని ఉన్నత పాఠశాలలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో పోషక పక్వాడ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్కే రసూల్ బి రావటం జరిగింది. సందర్భంగా డిడబ్ల్యూఓ ఎస్కే రసూల్ మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన పోషకాహారం, రక్తహీనత లేకుండా చూసుకోవటానికి కావలసిన చిరుధాన్యాలు, కొర్రలు, రాగులు, బాదాం, కాజు, రాగి జావా ఏ విధంగా ఉపయోగించుకోవాలో గర్భిణీలకు అవగాహన కల్పించారు. రక్తహీనత లేకుండా సుఖప్రసవం ఎలా జరగాలని గర్భిణీలకు వైద్యులు సుశాంత్ రెడ్డి తగు సూచనలు అందించారు. అనంతరం తహసీల్దార్, ఎంపీడీఓ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతం, చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించారు. పిల్లలు పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ ఎంతో అలరించారు. కార్యక్రమంలో తహసీల్దార్ Malathi, M P D O Balakrishna, medical officer doctor Sushanth Reddy, C D P O Swarnalatha, I C D S supervisor Bujji, head master Nagajyothi, health supervisor Bhulakshmi, anganwadi టీచర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, గర్భిణీ స్త్రీలు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా ధర్పల్లి మండలంలో ఆ, ఈ పోషణ మహోత్సవ ప్రోగ్రామ్ ని చక్కగా జరుపుకున్నాము. ఆ ఈ మండల అధికారులందరూ కూడా ఈ ప్రోగ్రామ్ కి విచ్చేసి బ్రహ్మాండ బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ గా చేసుకోవడం జరిగింది.
మేడం మీదికే మేడం.
ఈ ఇటీ ప్రోగ్రామ్ కి మండలాధికారులు, ఆ, తల్లులు, ఐకేపీ, హెల్త్ అన్ని శాఖల వారు హాజరు కావడము, అందరూ కలిసి కన్వర్జెన్సీగా అందరూ తన వంతు సహాయ సహకారాలు మా అంగన్వాడీ ఐసిడిఎస్ కి అందించడము చాలా సంతోషకరము. ఈ ఈ రోజు ఆ, పోషణ మాలో భాగంగా మనము ఆ, రక్తహీనత లేకుండా ఆ, అందరూ సమతుల ఆహారం తీసుకోవాలని ఆ, ముఖ్య ఉద్దేశము. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆ, తర్వాత కుపోషణ, మాల్ న్యూట్రిషన్ ని తగ్గించడానికి, మాల్ న్యూట్రిషన్ ఉన్న వాళ్ళకి ఎస్ఎస్ఎఫ్ఈ ఫుడ్ ఇవ్వడము, వాళ్ళకి ఎన్ఆర్సీకి కూడా రెఫర్ చేయడం కూడా జరుగుతుంది. ఒక బిడ్డ మా శామ్ మ్యామ్ లో ఉంటే ఆ, ఆకలి పరీక్ష అంగన్వాడీ కేంద్రంలో జరిపించి ఆ బిడ్డను ఆ, ఆకలి పరీక్షలో ఫెయిల్ అవుతే పిహెచ్సికి రెఫర్ చేస్తాము. పిహెచ్సి నుండి ఒకవేళ పిహెచ్సిలో కూడా ఇంప్రూవ్మెంట్ జరగకుంటే ఎన్ఆర్సీకి రెఫర్ చేస్తే ఎన్ఆర్సీలో ఫిఫ్టీన్ డేస్ తల్లి బిడ్డ ఉండ ఉండాల్సి ఉంటుంది. అక్కడ కేర్ తీసుకొని ఆ బిడ్డను నార్మల్ స్టేజ్ కి ఆ, తయారు చేసి వాళ్ళ ఇంటికి పంపించడం జరుగుతుంది. ఈ ముఖ్య ఉద్దేశం.